గౌడ ఉద్యోగుల క్యాలెండర్ ఆవిష్కరణ సభలో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏనుగొండలోని సాంబ శివాలయం పక్కన సర్వే నంబర్ ఇరవై ఐదులో గౌడ కులస్తుల ఆరాధ్య దైవం కంఠ మహేశ్వర స్వామి ఆలయ నిర్మాణం కోసం కేటాయించిన స్థలంపై మాజీ మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో మున్సిపల్ చైర్మన్ అందుకు కౌంటర్ ఇచ్చారు. మాజీ మంత్రి మాట్లాడుతూ తన హయాంలోని గుడి నిర్మాణానికి రెండు ఎకరాల స్థలానికి కేటాయించినట్లు తెలిపారు. కలెక్టర్తో పాటు ఇతర అధికారులు ఎక్కడా స్థలం లేనట్టు సర్వే నంబర్ ఇరవై ఐదులో ఆలయం కోసం కేటాయించిన స్థలంలోనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మించాలని స్థల పరిశీలన చేయడమేమిటని ప్రశ్నించారు. అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం వెయ్యి కోట్ల వరకు నిధులు మంజూరయ్యాయని, వీటికి సంబంధించి పనులు ప్రారంభం కాలేదని అధికారులు ప్రభుత్వానికి రాయడం వల్లే వృధా అయిపోయాయని అన్నారు. అధికారులు విడుదలైన నిధుల విషయంలో ప్రోగ్రెస్ అని రాసి ఉంటే ప్రభుత్వం మారిన తర్వాత కూడా వాడుకునేందుకు వీలు ఉండేదని మాజీ మంత్రి అన్నారు. ఈ వ్యాఖ్యలపై మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ ధీటుగా సమాధానం ఇచ్చారు. అన్నా అని సంబోధిస్తూనే గుడి విషయంలో రాజకీయం చేయాల్సిన అవసరం లేదని, ఏదైనా రాజకీయం చేయదలుచుకుంటే గుడి బయటే చేసుకుందామని, రాజకీయాలకు అతీతంగా గౌడజాతి అంతా ఐకమత్యంతో ఉండాలన్నదే తన అభిమతమన్నారు. అధికారులు ఉద్దేశపూర్వకంగా గుడి స్థలాన్ని సందర్శించలేదని, స్థలం కేటాయించి ప్రొసీడింగ్ ఇవ్వకపోవడం వల్లే అధికారులు ప్రభుత్వ స్థలంగా భావించి పరిశీలనకు వచ్చారని సమాధానం ఇచ్చారు. ఇందులో ఎలాంటి రాజకీయం లేదని తాను గుడి నిర్మాణం విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్లి చెప్పడంతో అధికారులు అభ్యంతరం తెలుపలేదని మున్సిపల్ చైర్మన్ వివరణ ఇచ్చారు. ఇద్దరి మధ్య చర్చ ఎటువైపు దారితీస్తుందోనని గౌడ పెద్దలు, కార్యక్రమానికి హాజరైన ఉద్యోగులు ఉత్కంఠతో ఎదురుచూశారు. కార్యక్రమానికి హాజరైనప్పటికీ ఒకరినొకరు పలకరించుకోలేదు. కేవలం సభా వేదిక మీదనే మంత్రి మాటలపై మున్సిపల్ చైర్మన్ స్పందించారు. మున్సిపల్ చైర్మన్ కంటే ముందే మాట్లాడిన మాజీ మంత్రి వెళ్లిపోవడానికి సిద్ధపడినప్పటికీ మున్సిపల్ చైర్మన్ తాను మాట్లాడిన తర్వాత వెళ్లిపోవాలని చెప్పడం అనంతరం మంత్రి మాటలపై చైర్మన్ వివరణ ఇచ్చుకున్నారు. కార్యక్రమానికి ముందు గౌడ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగుల అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఒకే వేదికపై మాజీ మంత్రి srinivas goud, ఆనంద్ కుమార్ గౌడ్ వేరువేరుగా ఆవిష్కరించారు.
వచ్చిన ఐదు ఎకరాల ల్యాండ్ మన గౌడ భవనం ఇంకో రెండు ఎకరాల పక్కనే సర్వే నెంబర్తో పాటు ఉన్నా పక్కన ఇది కూడా ఉన్నా, ఇంకా ఎన్గొండలో కూడా మస్తు స్థలాలు ఉన్నాయి, కింద కూడా మస్తు స్థలాలు ఉన్నాయి, కానీ ఎక్కడ రాలేదు. కేవలం ఈడ మాత్రమే. అది రెండు ఎకరాల రెండు ఎకరాలనే ఈ గుట్ట మీద రాళ్ళ రాళ్ళ గుట్ట మీదనే కట్టడానికి వచ్చి సర్వే చేసిపోయినరు అంటే దానికి అర్థం చేసుకోవాలి.
అయితే ఒక్కటి నిధులు అనేటివి కూడా not started అని పెడితే క్యాన్సిల్ అవుతాయి కొత్త గవర్నమెంట్ రాగానే. ప్రోగ్రెస్ అని పెట్టాలి, ఒకటి ఎవడు చూడొచ్చి ప్రోగ్రెస్ అని చెప్తే అన్నీ కూడా ఆగిపోతాయి అక్కడనే. ఇప్పుడు ఏమైందంటే not started not started అన్నందుకు నా నియోజకవర్గం మొత్తంలో కూడా దాదాపు ఒక మూడు నాలుగైదు వందల కోట్ల పైన వర్కులన్నీ కూడా ట్యాంక్ బండ్లో ఉండేటువంటి వంద కోట్లు కావచ్చు, పక్కల నలభై కోట్ల ఇంకోటి శిల్పరాం పక్క కావచ్చు, మన్యంకొండ నూట యాభై కోట్లు కావచ్చు, చాలా వరకు కూడా దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల వరకు not started అని రాసినందుకు అవి కూడా క్యాన్సిల్ అయ్యాయి. నేను ఈ ఈ బిల్డింగు వెంకటస్వామి గారికి సాయిలన్నకు మూడు నాలుగేళ్ల క్రితం చెప్పిన, మన గౌడ భవనం పెద్దది కడదాము, దానికి రెండు కోట్లు ఇస్తున్నా, పెద్దది ఫంక్షన్ హాల్ కడదాం, దీన్ని మీరు రిటైర్డ్ ఎంప్లాయీస్ పెట్టుకోండి, లేదంటే మళ్ళీ ఇంకొకరికైనా అలాట్మెంట్ చేయాల్సి వస్తుంది, అందరికీ చేసిన ఆల్మోస్ట్ మీరు చేసుకోండి అని చెప్పిన. రెండు వేల పద్దెనిమిదిలోనే డబ్బులు శాంక్షన్ అయినాయి. సిడిపి క్యాన్సిల్ మళ్ళీ కాదు, నేను చేస్తేనే అవుతుంది, అవి అట్లే ఉన్నాయి. లాస్ట్ టైం గుడికి వచ్చినప్పుడు ఫోన్ చేసిన, ఇప్పుడు మేము ముందరనే స్పీకర్ పెట్టి ఆయనతో మాట్లాడినా. టెండర్ పిలిచిండంట నెల క్రితం, బషీర్ అనే కాంట్రాక్టర్కి వచ్చిందంట. వచ్చి చూసి బషీర్ నేను చేయను, పైసలు ఇస్తలేదు గవర్నమెంట్ అని మళ్ళీ ఇంకిపోతున్నాను చెప్పింది. మళ్ళీ సరే ఈ పైసలు ఎట్లా జమ అవుతున్నాయి కనుక ఆ పదమూడు లక్షలు వెనుక భవనం కడతారు, భవనంకు ఉపయోగించండి అని చెప్పిన. మనమే ఎవరైనా గౌడ్ కాంట్రాక్టర్ ఉంటే కాంట్రాక్టర్ వేయండి, టెండర్ వేయండి, రేపు ఎల్లుండి పిలుస్తాడంట బుధవారం అన్నాడు. టెండర్ వేసిన తర్వాత ఎప్పుడైనా లేట్ వచ్చినా కానీ ఆ పైసలు ఏదో రోజు మీకు ఉపయోగపడతాయి, వెనక ముందు వచ్చినా కూడా దానికన్నా ఉపయోగించుకోండి. ఇప్పుడు గౌడభంగా భవనంకి ఇచ్చిన రెండు కోట్లు కానీ ఈ మున్నూరు కాపు కూడా రెండు కోట్లు ఇచ్చిన, ఇవన్నీ ఏంటంటే ప్రోగ్రెస్ అని చెప్తే అయిపోయేది. Not start అయినాక అవి కూడా మరి డబ్బులు క్యాన్సిల్ అయ్యాయి. కాకపోతే మనకు స్థలం ఉంది, మన ఏ అప్లోడ్ మన యాక్టివ్ ఉండే చైతన్య చైతన్య తర్వాత క్రాంతి వీళ్ళిద్దరు కూడా మంచి ప్లేస్ చూసి మీరు కూడా చూసి వచ్చారు.
చైతన్య.
శ్రీధర్ మీరందరూ పోయి చూసారు కదా, మంచి ఫస్ట్ మంచి ఫస్ట్ క్లాస్ ప్లేస్ ఉంది అది. ఆ ప్లేస్ని కనీసం అట్లనే మనం ఆ రోజు తెచ్చిన శిలాపలకం తీసుకుపోయి గప్ప పెట్టేసిన ఎవరికి అలాట్మెంట్ కాదు అది, అందరితో పాటు అన్ని కులాలకే మనం ఒక్కడికి క్యాన్సిల్ చేయరు. సరే డబ్బులు లేకపోయినా ఇన్ ఫ్యూచర్లో చందాలను వేసుకుందాం, ఎట్లన్నా అవుతుంది. ఆ రెండు ఎకరాలు అట్లే పెట్టుకుంటే ఇక్కడ గుడి కడతామని అన్నారు, మంచిది కట్టండి, ఉపయోగ మన మన కులదైవం కదా అని చెప్పినాం. ధర్మభిక్షం గారి కొడుకుతో కూడా మాట్లాడినాం. అన్ని పార్టీల నుంచి అందరు రాండి, అందరు మీరందరు ముందుకై దానికి అర్థం ఉపయోగపడుతుందని చెప్పినాం. వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు, సంతోషపడ్డారు. వాళ్ళందరూ సహకారం తీసుకోరు. ఏ ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళ సహకారం తీసుకొని చేయాలి, అందరు చేస్తారు, వాళ్ళకి చేయాలి. ఈరోజు మనం ఒక గౌడ్లకే అని చేయలేదు, మొత్తం ఇక్కడ ఈ పక్కనే క్రిస్టియన్ భవనం కూడా కట్టించినాం. ఈయన రోడ్డు రైల్వే పట్టల పక్కన క్రిస్టియన్ భవనం కట్టించినాం, అరుంధతి భవనం కట్టించినాం. కొన్ని ఇంకా స్టార్ట్ కాని ప్లేస్ కూడా ఉంది, ఇంకా పది పది తొమ్మిది ఎకరాలు ఉంది ఇంకా పక్కన, ఈయన పక్కన ఈడ తొమ్మిది ఎకరాలు ఉంది, ఈడ ఆల్రెడీ కేటాయించిన ల్యాండ్ ఉంది. అది కాదనే మన గౌడ్ల చుట్టే తిరిగి ఈయనే సర్వే చేసి పట్టీలు పట్టుకొని కలెక్టరు ఎస్పీ వచ్చిపోతున్నారు అంటే ఇది ఏమైనా బంగారం, ఇది బంగారం కానీ లేవలు ఉంది అబ్బా ఇక్కడ కడదామని కాలేజీలకు ఉపయోగపడదు.
ఇది చూడు ఎంత డ్రామా చూడాలి. అది మనం భయపెట్టిస్తామని లేకపోతే ఏం చేద్దాం అనుకున్నాం. ఈరోజు నేను లాస్ట్ టైం వచ్చినప్పుడే చెప్పిన, ఇంజనీర్తో కూడా మాట్లాడినా, అరే డబ్బులు ఉన్నాయని క్యాన్సిల్ అన్నారు. సిడిపి క్యాన్సిల్ కాదు అని చెప్పిన. మరి ఇప్పుడు టెండర్ పిలిచిన క్యాన్సిల్ అయితే ఇప్పుడు టెండర్ ఎట్లయితే నెల రోజుల కింద.
తప్పుగా భావించకండి, నేను మీకు అంటే కౌంటర్లో మాట్లాడడం తప్పుగా అనుకోకండి ప్లీజ్ దయచేసి. ఏం లేదన్నా, దీన్ని ఉద్దేశించి రాజకీయం ఇక్కడ ఏం చేయలేదన్నా. కలెక్టర్ అనుకోకుండా వచ్చారు తప్ప దీనికి నిజంగా కూడా మా పెద్దలందరూ ఉన్నారు.
నేను ఇంటిమేషన్ ఇచ్చింది అన్న.
అనుకోకుండా twenty five survey number government దాంట్లో ఏదో కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్న ఉద్దేశంలో వచ్చారు తప్ప ఎంబడే ఫోన్ చేస్తే ఎంబడే వెళ్ళి అది మాకుంది అని చెప్పి చెప్పినాం. ఆ రోజు కూడా అన్న అంటే దీనికి ఎక్కడ కూడా ప్రొసీడింగ్ ఇవ్వలేదు అన్న, ఆ రోజు చెప్పింది కానీ ప్రొసీడింగ్ ఇవ్వలేదు, వాస్తవం ఇది చెప్పి చెప్పినాం. ఆ రోజు కూడా అన్న అంటే దీనికి ఎక్కడ కూడా ప్రొసీడింగ్ ఇవ్వలేదు అన్న, ఆ రోజు చెప్పింది కానీ ప్రొసీడింగ్ ఇవ్వలేదు, ఇది వాస్తవం. ఇది ప్రొసీడింగ్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు వచ్చిండ్రు. దేనికైనా ఒక దాన్ని ఒక స్థలాన్ని కేటాయిస్తే రెవెన్యూ అధికారి అంటే ఎంఆర్ఓ దగ్గర, తహసీల్దార్ దగ్గర ఒక ప్రొసీడింగ్ చేయించి స్వయం సర్వే నెంబర్లో స్కెచ్ చేసి దాని మీద వేసి ఒకటి వేసి ఇస్తారు, ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు వచ్చిండ్రు. దయచేసి అది దాన్ని మళ్ళీ మేము సెట్ చేసుకుంటాం అని చెప్పి వాళ్ళకి చెప్పి ఎంబడే వెళ్ళకండి, మేము ఆడ గుడి కడుతున్నాం దయచేసి పోకండి అని చెప్తే మళ్ళీ రాలే వాళ్ళు ఇక్కడ. ఇది దీంట్లో రాజకీయం నిజంగా గోరంతా కూడా తప్పు చేయలే, రాజకీయం చేయలే, వాస్తవంగా చెప్తున్నా, దీన్ని
అన్న నేను వచ్చిందా అన్నకు ఫోన్ చేసిన
ఇప్పుడు ఏంటి దీనికి స్కెచ్ ఉంది, దానికి స్కెచ్ ఉంది, ఎంఆర్ఓ వీలేదు ఆర్ఎల్ ఉన్నారు కదా,
చేయలేదు. దీన్ని
అంటే మేడం వచ్చి ఆర్డర్ అడిగింది.
ప్రొసీడింగ్ లేదన్నా, నేను అబద్ధం చెప్పానా?
ప్రతి దానికి స్కెచ్. ఇప్పుడు డెబ్బై నాలుగు సంఘాలు ఉన్నాయి కదా, ఇప్పుడు డెబ్బై నాలుగు సంఘాలకు ఇచ్చినాం కదా బిల్డింగ్.
ప్రొసీడింగ్ లేదు, ప్రొసీడింగ్ లేదన్నా, ప్రొసీడింగ్ లేనందుకు వచ్చారు వాళ్ళనా? దీంట్లో లేదు ప్రొసీడింగ్ లేదన్నా,
ఆర్డర్ అడిగితే అన్న ఆనందం నేను గప్పు ఉన్నాను, నేను నాకు చెప్పిన వాళ్ళు నేను చూసుకుంటాను అట్లా చెప్పేసి.
అంతే, దీంట్లో రాజకీయం లేదు.
ఇప్పుడు అన్ని అన్ని సంఘాలు.
నేను కంఠమహేశ్వర స్వామి గుడి సాక్షి చెప్తున్నాను, దీంట్లో రాజకీయం లేదు, నేను చేయలేదు, తప్పు చేయలేదు. మనం అందరం కూడా ఇక్కడ కంఠమహేశ్వర స్వామి గుడిని కూడా మనం కట్టుకోవడం జరిగింది. ఈ గుడిలో కూడా రాజకీయాలకు తోవేయకుండా ఏదైనా సరే గుడి దిగినాక కిందికి పోయినాక రాజకీయం మాట్లాడదాం, కానీ మనం రాజకీయం మాట్లాడుకోకుండా అన్నదమ్ములాగా కలుసుకునేందుకు ఇక్కడ నిజంగా వేరే వేదికలు పెట్టకుండా మనం వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని మనం మంచిగా ఒక వ్రతం కానీ ఒక మంచి పండగ కానీ జరుపుకుంటే కూడా మనకు బాగుంటుంది, మనకు అందరికి కూడా అని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నాం. మళ్ళీ కూడా పది లక్షల రూపాయలు ఇమీడియట్గా ఈ పదిహేను రోజులలో శాంక్షన్ చేయించి కూడా మళ్ళీ నేను ఇచ్చేస్తాను. ఖచ్చితంగా అయితే అందరం కలిసి ఈ గుడి అభివృద్ధికి అందరం కూడా కలిసి ఎవ్వరు కూడా కల్మషం లేకుండా అందరూ మీరు కష్టపడుతూ ఉన్నారు. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన గుడి అభివృద్ధికి పాటు కొరకు ఎలాంటి రాజకీయాలకు తోవేయకుండా మేమైతే ఖచ్చితంగా మీకు పనిచేయడానికి మా సేవలు ఏమన్నా కూడా మీకు పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, నేను కూడా అంటే నా కులానికి ఎక్కడో దేశం మొత్తం ఊరంతా చేస్తే నేను కూడా నా కులానికి చేయడానికి నాకు అవకాశం ఉంది, భగవంతుడు రెండు రూపాయలు కలిగించిండు అని రాయి రాయి రప్ప రప్ప రాయి రాయి రప్ప రప్ప తీసినాం. దానికి ఇంత అయింది అంత లెక్కలు కట్టించి లెక్క కట్టి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఆ రోజు కూడా వాళ్ళు ముప్పై లక్షలు అయిందంటే మన దానికి దాదాపుగా ఏడెనిమిది లక్షలు అయితే ఖచ్చితంగా అయింది, పది లక్షలు అని చెప్పాను. కానీ దానికి కూడా మేము కూడా కొంత మాకు దేవుడు కలిగించింది కాబట్టి మేము కూడా దీన్ని చాలా ఎత్తుగా ఉండే, అదే చాలా క్లియర్గా క్లీన్గా ఉండేది మున్నూరు కాపు సంఘం వాళ్ళది. మనం చాలా అస్తవ్యస్తంగా ఉండేది. రాయి అంటే దుబ్బడానికి కిందికి దుబ్బడానికి పోతే వెనక వాళ్ళకి డేంజర్ అవుతుంది, ఈ ముందర పోతే అక్షర కాలనీ వాళ్ళకి డేంజర్ అవుతుంది. మళ్ళీ దీనిలో మొత్తం టిప్పర్లు పెట్టి పెద్ద టిప్పర్లు పెట్టి అన్ని గుంతలు బాయిలు మొత్తం నింపడం కూడా జరిగింది. ఇది.